అవని ప్రణతి భరత్ వాళ్ళని ఇంటికి తీసుకొని వచ్చి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి భరత్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అయితే వదిన ఇదంతా జరిగింది నీ వల్లనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో పార్వతి అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి భరత్ అవని వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే మీ అమ్మ మీ నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకో ప్రణతి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని ఆశీర్వాదం తీసుకోమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే ప్రణతిని భరత్ని మా ఇంటికి తీసుకొని వెళ్ళడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతిని భరత్ని వాళ్ళ అత్తయ్యతో వెళ్ళమని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే వదిన నిన్ను వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, కానీ అమ్మ పిలుస్తుంది కదా నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే కారులో బయలుదేరి పార్వతి వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ తన లగేజ్ని సర్దుకొని అవని వాళ్ళ ఇంట్లో నుండి బయటికి అడుగు పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా కోపంగా ఎక్కడికి వెళ్తున్నానా, నీ మాటలతో నీ చేష్టలతో మా అమ్మని మార్చేశావు, కానీ నన్ను మాత్రం మార్చడం కుదరదు, నీతో ఇలా ఉంటే నన్ను కూడా మార్చేస్తావేమో నన్న భయం నాలో కలుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవును నేను ఇంట్లో ఉండే ప్రసక్తే లేదు అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని మాత్రం ఏమండి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అయితే అక్షయ్ని ఆపుతూ ఉంటుంది. మీరు నా దగ్గర నుండి భయంతో వెళ్ళిపోతున్నాను అంటున్నారు కదా, మళ్ళీ మీరు నా మీద ప్రేమ కలిగి మళ్ళీ నా దగ్గరికి వస్తారు అన్న నమ్మకం నాకైతే బాగా పూర్తిగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీ మీద నాకు ప్రేమ కలిగి మళ్ళీ నేను ఇక్కడికి వస్తానా, అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు, అసలు నేను మళ్ళీ ఇంటి వైపు కూడా రాను అని చెప్పేసి అయితే తన బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఈయన ఇలా రోజు రోజుకి తయారవుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్షయ్ వైపు చూస్తూ ఉండిపోతుంది.